Jagtial జిల్లా ధర్మపురి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సింగిల్ విండోలో కోటి ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయల నిధుల అవకతవకలు జరిగాయని విచారణ కోసం తగు చర్యల నిమిత్తం ధర్మపురి వాస్తవులు జె సురేందర్ కుమార్ సోమవారం కలెక్టర్ను కలిసి ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ధర్మపురి సింగిల్ విండో సొసైటీలో కోటి ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు నిధుల అవకతవకలు జరిగినట్టు నిర్ధారిస్తూ సంబంధిత జిల్లా సహకార సంఘం అధికారి, ధర్మపురి సింగిల్ విండో అధ్యక్ష కార్యదర్శులకు, పాలకవర్గానికి గత సంవత్సరం సంజాయిషీ నోటీసు జారీ చేశారని, తమరు పైన పేర్కొన్న విషయంలో ప్రజాధనాన్ని రక్షించడంలో తగు చర్యలు చేపట్టాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లు మీడియాతో సురేంద్ర కుమార్ తెలిపారు.
సింగిల్ విండోలో ఒక కోటి ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల నిధులు అవకతవకలు గోల్మాల్ జరిగాయని సంబంధిత శాఖ డైరెక్టర్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేశారు. ఇన్స్పెక్షన్ చేసిన నివేదికలో నిర్ధారించారు. నిర్ధారించి ధర్మపురి సింగిల్ విండో సొసైటీ పాలకవర్గాన్ని ఎందుకు రద్దు చేయవద్దు, మీ సభ్యత్వం ఎందుకు తొలగించవద్దు అని షోకాజ్ నోటీస్ ఇచ్చారు. గత సంవత్సరం సెప్టెంబర్లో ఇచ్చారు. ఇంతవరకు ఎలాంటి చర్యలు జరగలేదు. అయితే నేను ఆ ప్రాథమిక సంఘ సభ్యుడిని కనుక, నాది ఆ సొసైటీలో వాటాదన ఉన్నది కనుక, ఒక సభ్యుడిగా నా బాధ్యతగా ఆ డబ్బులు మీద తగు చర్యలు తీసుకోవాలని ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం. స్థానికంగా వీరే కనుక అది చేశాం. అది వారు చర్యలు ఎలా తీసుకుంటారో దాని ప్రకారం అది చేస్తాం. Thank you, thank you.